ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం ధనుర్మాసం సందర్భంగా విష్ణు సహస్రనామాలను తెలుసుకునే క్రమంలో వాటి నుండి మరొక 4 మంత్రాలను, వాటి యొక్క అర్థాలను, వాటిని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను తెలుసుకుందాం. ముందుగా సహస్రార్చి సప్తజిహ్వః సప్తైధా సప్తవాహనః అమూర్తిరనఘోచింత్యో భయకృద్భయనాశనః. అనగా అనంతమైన కాంతి కిరణములు కలవాడు, 7 నాలుకలు కలిగిన అగ్నిస్వరూపి, 7 అశ్వములు గల వాహనం కలవాడు, 7 దీప్తులు కలవాడు, రూపం లేనివాడు, పాపరహితుడు, చింతన లేనివాడు, దుర్జనులకు భయాన్ని కలిగించువాడు, భయాన్ని నశింపచేయువాడు ఆ శ్రీమన్నారాయణుడు. అణుర్బృహత్ కృశః స్థూలో గుణభృన్నిర్గుణో మహాన్ అధృతస్వధృతస్వాస్థ్యః ప్రాగ్వంశో వంశవర్ధనః. అనగా సూక్ష్మస్వరూపి, బృహద్రూపి, అస్థూల మరియు స్థూల రూపము కలవాడు, గుణములకు ఆధారమైనవాడు, ఎటువంటి గుణములు లేనివాడు, మహాత్ముడు, తనను ధరింప వీలు లేనివాడు, తనకు తానే ఆధారమైనవాడు, వేదములు వల్లించువాడు, ప్రాచీన వంశము కలవాడు, వంశాన్ని వృద్ధి చేయువాడు ఆ శ్రీమన్నారాయణుడు. భారభృత్ కథితో యోగి యోగీశ సర్వకామదః ఆశ్రమశ్రమణః క్షామః సుపర్ణో వాయువాహనః. అనగా భారమును మోయువాడు, సర్వోత్తముడుగా కీర్తింపబడువాడు, యోగి, యోగులకు ప్రభువు, అన్ని కోరికలు తీర్చువాడు, జీవరాశులకు విశ్రాంతి స్థానం వంటివాడు, భక్తి లేని వారలను శ్రమపెట్టువాడు, క్షీణింపచేయువాడు, వాయువుకు వాహనం వంటివాడు ఆ శ్రీమన్నారాయణుడు. ధనుర్ధరో ధనుర్వేదో దండో దమయితా దమః అపరాజిత సర్వసహో నియంతా నియమో యమః. అనగా ధనుస్సును ధరించినవాడు, ధనుర్వేదము తెలిసినవాడు, దండించువాడు, శిక్షించువాడు, పవిత్రత చేకూర్చువాడు, పరాజయం పొందనివాడు, శత్రువులను సహించువాడు, అందరినీ వారి వారి కార్యములకు నియమించువాడు, నియమం లేనివాడు, మృత్యుభయం లేనివాడు ఆ శ్రీమన్నారాయణుడు. ఇప్పుడు ఈ మంత్రాలను పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను చూద్దాం.
Vishnu సహస్రనామాలను ప్రతినిత్యం తెల్లవారుజామున శ్రద్ధాభక్తులతో చదివినా విన్నా మనశ్శాంతి లభించును, చెడు ఆలోచనలు తొలగిపోవును, ఏకాగ్రత వృద్ధి చెందును, అన్ని రకాల ఆందోళనలు బాధలు తొలగిపోవును, రక్షణ కల్పించబడును, అదృష్టం వరించును, మంచి ఆలోచనలు వృద్ధి చెందును, ఆత్మస్థైర్యం వృద్ధి చెందును మరియు ఆధ్యాత్మిక తత్వం వృద్ధి చెందును. ఓం నమో నారాయణాయ.